Don మీడియాకు స్వాగతం. చలివేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా జడ్జి. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని జిల్లా జడ్జి ఎస్కేఎస్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి మాట్లాడుతూ కక్షిదారులకు ఎంతో ఉపయోగకరమైన మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన బార్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో senior civil judge K Madhavi, principal junior civil judge S Surya Kiran Sri, second additional junior civil judge Annamani, first class additional judicial first class magistrate D Arundhati, bar association అధ్యక్షులు దూలం వెంకట విజయకుమార్, ఉపాధ్యక్షులు కంకట శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి మల్లిడి గీతారెడ్డి, కోశాధికారి P Ratnadeep, sports and cultural secretary Narayanaswamy, library secretary M Srinubabu, కార్యవర్గ సభ్యులు రామకృష్ణ, కార్యవర్గ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు సిరిగినీడి విజయకృష్ణ, ముద్దన శ్రీనివాసరావు, అరిటాకుల దశరథరాం, డిఎన్వి ప్రసాద్ తదితర న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, న్యాయవాద గుమస్తాలు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.